హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ ఏడిపించేవాడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. వికారుడనే వాడికి వాళ్లకు వీళ్లకు లేనిపోని ఆశలు పెట్టి ఏడిపించడం సరదా. ఒక రోజున వాడు వీధిలో వెళుతుండగా ఒక బిచ్చగాడు చెయ్యి చాపి, దయగల మహారాజువి, 4 రాగి డబ్బులిచ్చి నన్ను ఆదుకో బాబు అన్నాడు. వికారుడు వాడి వంక ఎగాదిగా చూసి, నువ్వు నన్ను మారాజు అన్నావు గాని నీలో నిజంగా రాచకళ ఉట్టిపడుతోంది. నేను చెప్పినట్లు చేశావంటే నీ దరిద్రం తీరిపోతుంది. నా వెంట వస్తావా అని అడిగాడు. బిచ్చగాడు సరేనన్నాడు. వికారుడు వాణ్ణి తనింటికి తీసుకువెళ్ళి మంచి బట్టలు కట్టబెట్టాడు. తర్వాత వాణ్ణి తీసుకుని ఒక ఇంటికి వెళ్ళి, ఈయన మారువేషంలోని మహారాజు, మీ కష్టాలు స్వయంగా విచారించాలని వచ్చారు అని చెప్పాడు. ఆ ఇంటి వాళ్లకు బోలెడు కష్టాలున్నాయి. ఎవరైనా 1000 వరహాలు సాయం చేస్తే అవన్నీ తీరిపోతాయి. వాళ్ళ విషయం ఏకరువు పెడుతుంటే వికారుడు మనసులో తెగ నవ్వుకుని పైకి మాత్రం, రేపు ఉదయం ఊరి చివర ఉన్న పాడుబడ్డ సత్రానికి వస్తే రాజుగారు మీకు కావలసిన డబ్బిస్తారు అని చెప్పాడు. అందుకా ఇంటి వాళ్ళెంతో సంతోషించి ఇద్దరికీ తృప్తిగా మంచి భోజనం పెట్టారు. అక్కడి నుంచి వికారుడు బిచ్చగాణ్ణి మరొక ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ ఇంటి యజమానిని రాజభటులు అన్యాయంగా ఖైదు చేశారు. విడిపించడానికి 100 వరహాలు లంచం అడుగుతున్నారు. అలా లంచం ఇవ్వడం నేరమని ఆ ఇంటి వాళ్ళు జంకుతున్నారు. వికారుడు వాళ్లను మొత్తం వివరాలన్నీ అడిగి, విలువైన మీ ఇంటి నగ ఏదైనా రాజుగారికి ఇవ్వండి, ఇది లంచంగా ఇచ్చిన మీ ఇంటి నగ అని గుర్తులు చూపించి భటుల లంచగొండితనం రాజుగారు బయట పెడతారు. మీకు న్యాయం జరుగుతుంది. మీ నగ మీకు తిరిగొస్తుంది. రేపు ఉదయం ఊరి చివర ఉన్న పాడుబడ్డ సత్రానికి రండి అని చెప్పాడు. ఇంకా ఆ ఊళ్ళో ఒక కవికి తన కావ్యాన్ని రాజు కొలువులో చదివి వినిపించాలని ఉంది. ఒక ముసలమ్మకు తన ఈడుదే అయిన రాజమాతను చూడాలని ఉంది. ఇలా ఎందరో ఉన్నారు. అందర్నీ వికారుడు మర్నాడు ఉదయం పాడుబడ్డ సత్రానికి రమ్మన్నాడు. అలా సాయంత్రం అయింది. అప్పుడు వికారుడు బిచ్చగాణ్ణి తన ఇంటికి తీసుకువెళ్ళి తానిచ్చిన బట్టలు తిరిగి తీసుకున్నాడు. తర్వాత వాడితో, పోయి మామూలుగా అడుక్కో అన్నాడు. ఇంకా అడుక్కోవడం ఎందుకు బాబూ, ఈ రోజుతో నా దరిద్రం తీరిపోతుందన్నారుగా అన్నాడు బిచ్చగాడు. ఓ అదా, ఇందాక ఊరందరినీ ఏడిపించాను. ఊరందరితో పాటు నిన్ను కూడా ఏడిపించాను. వాళ్ళ కోర్కెలు తీరినట్లే నీవి తీరుతాయిలే అని హేళనగా నవ్వాడు వికారుడు. ఇలా అందర్నీ ఏడిపించడం వల్ల మీకేమిటి లాభం అని అడిగాడు బిచ్చగాడు. అందులో నాకు ఆనందముంది. రేపు ఉదయం ఊరి చివర పాడుబడ్డ సత్రానికి వెళితే బోలెడు వినోదం అన్నాడు వికారుడు నవ్వుకుంటూ.
బిచ్చగాడు గొణుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం వికారుడు ఊరి చివర పాడుబడ్డ సత్రానికి వెళితే అక్కడ నిజంగానే మహారాజు ఉన్నాడు. ఆయన ముందు రోజున వికారుడి ద్వారా ఇవ్వబడ్డ వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకున్నాడు. వచ్చిన వాళ్ళు ఆయనకు జయ జయ ధ్వానాలు చేశారు. అప్పటికి వికారుడికి అర్థమైంది, తాను నిన్న వీధిలో చూసిన బిచ్చగాడు నిజంగానే మారువేషంలో ఉన్న మహారాజని. వాడు వెంటనే రాజు కాళ్ల మీద పడి, ప్రభు, నా కారణంగానే ఊళ్ళో ఎందరికో మేలు జరిగింది, నన్ను కూడా కనికరించండి అన్నాడు. సరే, ఈ రోజు నుంచి నువ్వు ఊరి మధ్య ఉన్న పాతకాలపు మట్టిగోడల ఇంట్లో బందీగా ఉంటావు. ఊళ్ళో ఎవరికి ఏ అవసరాలు వచ్చినా నీతో చెప్పుకుంటే అవి నీ ద్వారానే తీరుతుంటాయి. నువ్వు మాత్రం ఎప్పటికీ బందీవి అన్నాడు మహారాజు. ప్రభు, నాకు ఇదేమి శిక్ష అన్నాడు వికారుడు దీనంగా. ఏం చేసేది, నీ వంటి వాళ్ళని ఏడిపించడం నాకు సరదా అన్నాడు మహారాజు. ఇదండి ఏడిపించేవాడు అనే కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. నాకేం లాభం అనే కథ విందాం. కోటిపల్లిలో తిమ్మయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతడు పరమ దురాశాపరుడు. ధనికుడే కాని కరడుగట్టిన స్వార్థబుద్ధి కలవాడు. తనకు లాభం లేనిదే ఏ పని చేసేవాడు కాదు. పక్క ఊరి నుంచి బతుకు తెరువుకు ఆ ఊరికి వచ్చిన చెన్నయ్య అనే వ్యక్తి తన కుటుంబంతో తిమ్మయ్య ఇంట్లో కొత్తగా అద్దెకు దిగాడు. ఒకరోజు తిమ్మయ్య అంగడి నుంచి ఇంటికి వస్తుంటే చెన్నయ్య కూతురు 12 ఏళ్ల మీనాక్షి ఎదురుపడింది. ఏమిటమ్మా ఇలా వచ్చావు అని అడిగాడు తిమ్మయ్య. కొబ్బరి బొండాలు కొట్టుకోవడానికి మీ ఇంట్లో కత్తి అడిగి తీసుకువెళ్ళాను. పని అయిపోయింది. తిరిగివ్వడానికి వచ్చాను మామయ్య అన్నది మీనాక్షి. తిమ్మయ్య చిరుకోపంగా, నువ్వు చేసిన పని ఏం బాగాలేదు తల్లి. కత్తి అయితే ఇచ్చావు గాని మరి ఆ కత్తి వాడుకున్నందుకు నాకొక కొబ్బరి బొండమైనా ఇచ్చావా అన్నాడు. వెంటనే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తిపోయి ఒక కొబ్బరి బొండం తెచ్చి తిమ్మయ్యకు ఇచ్చింది. 2 రోజులు గడిచాయి. మూడో రోజు మధ్యాహ్నం భోజనానికి వచ్చిన తిమ్మయ్య అక్కడ మీనాక్షిని చూసి, ఏమిటి సంగతి అని అడిగాడు. ఈరోజు పండగ కదా మామయ్య, పిండి వంటలు చేసుకోవడానికి అమ్మ తెమ్మని చెప్పిందని మీ ఇంట్లో నుంచి బాణలి తీసుకువెళ్ళాను. పని అయిపోయింది. బాణలి తిరిగివ్వడానికి వచ్చాను అన్నది మీనాక్షి నవ్వుతూ. బాణలి ఇచ్చావు గాని మరి దాన్ని వాడుకున్నందుకు ఏం తెచ్చావు తల్లి అని అడిగాడు తిమ్మయ్య నిష్ఠూరంగా.
మీనాక్షి నాలిక కరుచుకుని ఒక్క నిమిషం మామయ్య అంటూ వెంటనే వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తిపోయి ఒక గిన్నెలో గారెలు బూరెలు తెచ్చి తిమ్మయ్యకు ఇచ్చింది. తిమ్మయ్య సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ మీనాక్షిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని వీపు తడుతూ, బావుంది, ఇక నుంచి నా చేత అడిగించుకోకూడదు. ఏదైనా వస్తువు మా ఇంటి నుంచి తీసుకువెళితే అది వాడుకున్నందుకు ఏదైనా ఇచ్చావనుకో, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. తెలిసిందా అన్నాడు. మీనాక్షి తెలిసిందన్నట్టు తలాడించి నవ్వుతూ అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయింది. వారం రోజుల తర్వాత ఏదో పని మీద పక్క ఊరికి వెళ్ళి అప్పుడే తిరిగి వస్తున్న తిమ్మయ్య తన ఇంట్లోంచి వస్తున్న మీనాక్షిని చూశాడు. ఏం మీనాక్షి, ఏదైనా తిరిగివ్వడానికి వచ్చావా అన్నాడు ఆశగా నవ్వుతూ. అవును మామయ్య, తిరిగివ్వడమే కాదు, మీరు చెప్పినట్టుగా మీరు అడగకముందే మిగతా పని కూడా పూర్తి చేశాను అన్నది మీనాక్షి. ఇంతకు ఏం తీసుకెళ్ళావు అని అడిగాడు తిమ్మయ్య. ఎలుకల బోను. మా ఇంట్లో ఎలకల బెడద ఎక్కువగా ఉంటే పట్టుకెళ్ళాను. పని అయిపోయింది. బోను తీసుకెళ్ళినందుకు మీకేదైనా ఇవ్వాలి కదా, అందుకే బోనులో పడ్డ రెండు పెద్ద ఎలకలను మీ ఇంట్లో వదిలి బోను మీ అబ్బాయికి ఇచ్చాను అంటూ వెళ్ళిపోయింది మీనాక్షి. తిమ్మయ్యకు బుర్ర తిరిగిపోయింది. ఒక్క క్షణం నోట మాట రాలేదు. అయితే ఈ సంఘటన తర్వాత తిమ్మయ్యలో క్రమంగా మార్పు వచ్చింది. ఏ పని చేసినా నాకేం లాభం అని ఆలోచించే ధోరణిని వదులుకున్నాడు. నలుగురిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇదండి నాకేం లాభం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.